శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అమ్మ ఈరోజు ఇస్తున్నటువంటి అద్భుతమైన వాగ్దానం. ఎందుకు ఈ వీడియో ఇప్పుడు పెట్టాను అంటే కనుక, చాలామంది కామెంట్లలో ఒక మోస్ట్ పవర్ఫుల్ అని చెప్పుకోవాలి, అద్భుతమైనటువంటి వశీకరణ మంత్రం గురించి తెలియచేసినప్పుడు చాలా సందేహాలైతే అడుగుతూ ఉన్నారండి. వారందరికీ కూడా తెలియటం కోసమైతే అమ్మ నా చేత పలికిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ఒక మాటని, వాగ్దానాన్ని మీకు ఈరోజు తెలియచేయాలి. అమ్మ మాటలలో మనకి ఏమి చెప్పబోతూ ఉంది అనేది తెలుసుకుందాము. బిడ్డ, ఎక్కువగా ఎవ్వరినీ కూడా నమ్మకూడదు. అతిగా నమ్మినా కూడా ఒక్కొక్కసారి మోసపోతావు. ఎవరి కోసమైతే ఆలోచించకుండా వాళ్ళకి అలుసైపోతున్నావు. ఎక్కువ విలువ ఇచ్చి నీ యొక్క విలువని కూడా పోగొట్టుకుంటున్నావు. పదే పదే నువ్వు పాకులాడుతూ ఉంటే వారు నిన్ను ఎక్కువగా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. గౌరవాన్ని కోల్పోతూ ఉన్నావు. ఎవరిని ప్రశ్నించకుండా శత్రువునే శత్రువుగా అయిపోతూ ఉన్నావు. ముందు నా వాళ్ళు ఎవరు అని ఆలోచించుకోవటం మొదలుపెట్టు. నీ గురించి ఆలోచించే వాళ్ళు, నిన్ను ఇష్టపడేవాళ్ళు అయితే అస్సలు నిన్ను పక్కకి పెట్టరు. అలా కాకుండా నువ్వు కాదని ఏదో బంధం కోసం వెళుతూ ఉన్నారు అంటే వాళ్ళకి నువ్వు అక్కర్లేదు అని అర్థమైపోతూ ఉంది. ఎవ్వరి నుంచి కూడా ఏమీ ఆశించకు, అప్పుడే నీ జీవితం బాగుంటుంది. ముందు ఎక్కువగా ఆలోచించటం, ఎక్కువగా పరితపించటం అనేది మానుకో. అప్పుడే నీ జీవితం చక్కగా ఉంటుంది, నీ జీవితం సుఖమయమవుతుంది. జీవితానికి చాలా అర్థాలు, చాలా పరమార్థాలు ఉంటాయి. ఎప్పుడు ఒకే దగ్గర ఆగిపోదు. ఒకరితోనే మన జీవితం అని ముడిపడే వరకు ఎలాంటి ప్రలోభాలకు నువ్వు లోనవ్వొద్దు. అమ్మ ఎందుకు చెబుతుంది అనేది విను. అమ్మ మాటని ఒక్కసారి ఆలకించావంటే కనుక నీ అదృష్టం తిరగబడుతుందన్నమాట. శిక్షించే అవకాశం ఉన్నా కూడా శిక్షించకుండా ఉండేటువంటి వారిదే సహనం. ఎందుకంటే నిన్ను శిక్షించాలి అనేటువంటి ఆలోచన వారికి వచ్చింది అంటే ఖచ్చితంగా నీపై ప్రేమ అనేది తగ్గిపోయినట్టే.
నీపై ఇష్టం అనేది లేనప్పుడు నిన్ను ఎలా వదిలించుకోవాలి అనే ఉద్దేశంతో ఇలాంటి శిక్ష అనేది మొదలు పెడుతూ ఉంటారు. వదిలి వెళ్ళటానికి ఎన్నో కారణాలు, ఎన్నో మాటలు చెబుతూ ఉంటారు. వదిలి వెళ్లకుండా ఉండేవారిదే ప్రేమ. ఒక్కసారి వదిలి వెళ్ళిపోయారు అంటే కనుక వారికి నీ మీద ఇష్టం లేనట్టే. కాబట్టి అలాంటి తప్పులు చేసేవారిని, తప్పుల కోసం తప్పుల దారులు వెతుక్కునే వాళ్ళ కోసం నువ్వు అస్సలు ఎదురు చూడనవసరం లేదు. తప్పు చేయటానికి ఎన్ని మార్గాలు ఉన్నా కూడా చెయ్యకుండా ఉండటం అనేది ఒక గొప్ప వ్యక్తిత్వం. అది కాదు అని నిన్ను వదిలేసి వెళ్ళారు అంటే అలాంటి తప్పుదారులలో అలాంటి తప్పులు ఎన్నో చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు నీకు అవసరం లేదు అని అర్థం చేసుకో. ఎందుకు అమ్మ ఇంతగా నీకు చెబుతుంది అనేది ఆలకించు. ఏ తల్లి అయినా కూడా బిడ్డల సంతోషం అనేది కోరుకుంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నీతో పరిచయం ఎందుకు చేసుకున్నామా అని అనుకునేలా కాకుండా నిన్ను వదులుకున్నవారు ఎందుకు నీకు దూరమయ్యామా అనుకునేలాగా బ్రతకాలి. అంటే పదే పదే నువ్వు చేసేటువంటి మంచి పనులతో, జ్ఞాపకాలతో ఎలా నిన్ను వెళ్ళి వదిలేసి వెళ్ళగలిగామా అనేటువంటి జీవితం అనేది వాళ్ళకి కలగాలి. అంతే తప్ప ప్రతిసారి నువ్వు పాకులాడుతూ ఉన్నట్లయితే కనుక ఎప్పటికీ వారికి నీ విలువ అనేది తెలియదు. వాళ్ళకి తెలిసేలాగా చేయాలంటే నువ్వు నువ్వుగా బ్రతకటం నేర్చుకో, నీ కాళ్లపై నిలబడటం నేర్చుకో. నువ్వు వేసేటువంటి ప్రతి అడుగులో కూడా నీ యొక్క అడుగు జాడల్లో నేను ఉంటాను, నిన్ను ముందుండి నేను నడిపిస్తాను. జీవితంలో డబ్బు ఉంటేనే బంధాలు, ప్రేమలు, నమ్మకాలు అన్నీ ఉంటాయనుకుంటారు. ఈ అమ్మ అనుగ్రహం ఉంటే చాలు అని నిరూపించేలాగా నిన్ను నేను నడిపిస్తాను. కాబట్టి అమ్మ చెప్పినట్టే విను. నీ గురించి ఇంతకుముందు ఏమనుకుంటున్నారు అనేది నీకు అనవసరం. అసలు సమయమే అన్నింటికీ కూడా సమాధానాన్ని చెబుతూ ఉంటుంది. సమయానికి సమాజానికి విలువ ఇవ్వాలి అనుకుంటే అమ్మ మాట పెడచెవిన పెట్టకుండా వినవలసి ఉంటుంది. నువ్వు తప్ప నీ ఆనందానికి ఇంకొకరు కారణమవ్వరు. నువ్వు నడిచేటువంటి దారి వల్లనే నీ జీవితంలో ఆనందమైన సమస్యలైనా ఎదురవుతూ ఉంటాయి. ఆ జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకుండా వాళ్ళ జీవిత ప్రమాణం ఎంత క్లిష్టంగా ఉందో నువ్వు తెలుసుకోవాలి.
మరీ ఎక్కువగా ఆలోచించి సమాధానాలని తెలిసి ఉండవలసిన అవసరం లేదు. అతిగా ఆలోచిస్తూ ఎదుటి వాళ్ళ కోసం నువ్వు బాధపడవలసిన అవసరం అంతకన్నా లేదు. ప్రపంచంలోని కష్టాలన్నీ కూడా నీవి కాదు. నీకు వచ్చిన ఒక్క సమస్యని నువ్వు భూతద్దంలో చూడటం వలన ఎందుకు ఈ జీవితం అనేటువంటి విరక్తి చెందుతూ ఉన్నావు. అలాంటి పనులు మానుకొని నీ యొక్క వెనుక నేను ఉన్నాను అనేటువంటి మాటని గుర్తుపెట్టుకో. నీ జీవితం కోసం ముందడుగు వేయి. నీ కోసం నేను ఉన్నాను అని మర్చిపోకు. ఎక్కడికి వెళ్ళినా కూడా చక్కగా మాట్లాడటం, నడవడిక అనేది నేర్చుకో. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మటం అనేది మానవేయి. ఎప్పుడూ కూడా కోపాన్ని, అహంకారాన్ని ఎదుటి వాళ్ళ ముందు అస్సలు ప్రశంసించకూడదు. నీ గురించి వాళ్ళకి చెడు ఆలోచన అనేది వచ్చేలాగా నడుచుకోకూడదు. ఈ ప్రపంచంలో పూటకొక నాటకం ఉంటుంది. నువ్వు దేనినైతే చూస్తావో దానిలో నిన్ను ఊహించుకుంటూ ఉంటావు. కానీ అది నాటకం మాత్రమే. నిజ జీవితంలో బయటికి వచ్చి నిన్ను నువ్వు చూసుకుంటే అంతా మాయగా ఉంటుంది. ఎందుకంటే నేను రాసిన తలరాతని నువ్వు ఎక్కడో ఊహించుకుంటే అది ఎలా జరుగుతుంది? కేవలం ఆ నాటకంలో నువ్వు ఒక పాత్రధారురాలువి. అలాంటి మాటలు, అలాంటి ఊహల్లో నుంచి బయటికి వచ్చి చక్కగా బ్రతుకు విలువ తెలుసుకొని బ్రతకటం నేర్చుకో. గుడ్డిగా నమ్మి మోసపోవటం మానివేయి. ఆగిపోవటం అనే ఆలోచన రాగానే నీ బాటలో రాళ్ళున్నాయేంటి, ముళ్ళున్నాయేంటి, ఎలాగా అని అస్సలు బాధపడవద్దు. వాటన్నింటినీ తొక్కుకుంటూ తన్నుకుంటూ వెళ్ళిపో. నీ వెనుక నేను ఉన్నాను. నీకు కావలసిన మనోధైర్యాన్ని, నీకు కావలసినటువంటి అద్భుతమైనటువంటి సంకల్పాన్ని నేను కలిగిస్తాను. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలకు కారణమైనా కూడా, అధత్పాతాళానికి నిన్ను తొక్కివేయాలి అని అనుకున్నా కూడా, ఒక్కసారి ఈ అమ్మని ప్రేమగా పిలిచావంటే కనుక నీతో నేను ఉంటాను. కాబట్టి ఇప్పటి నుంచైనా చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తనలు అనేటువంటివి మానుకో. నిన్ను కాదు అనుకుని వెళ్ళిన వారిని వదిలివేయి. నిన్ను వద్దు అనుకున్న వారికి నువ్వు ఏమిటో తెలిసేలాగా నిలబడు.
నీ జీవితంలో స్థానము లేదు అనుకున్న వారి కోసం నువ్వు అసలు పాకులాడవద్దు, వారి కోసం ఎదురు చూడవద్దు. మనసులో ఉన్న బాధని మన అనుకున్న వాళ్లతో మాత్రమే చెప్పుకోవాలి అని అనిపిస్తుంది. నువ్వు ఈరోజు ఇక్కడ కామెంట్ రూపంలో తెలియచేశావు. నీ మనసులో ఉన్న బాధని, నీ యొక్క ప్రేమని వ్యక్తపరిచావు. దానికి సమాధానంగానే నేను నీకు ఇలాంటి అభయం అనేది ఇస్తున్నాను. ఈ బాధ మరిచిపోయే లోపే నీకు మరొక కొత్త పరిచయం అనేది ఏర్పడేలాగా చేస్తాను. ఏ పరిచయమైనా కూడా ఎంతవరకు ఉండాలో అంతే జాగ్రత్తగా ఉండటం నువ్వు నేర్చుకో. ఎవరి ఎదుట తలవంచనిది ఆత్మగౌరవం అయితే, ఎవరి ముందు కూడా చెయ్యి చాచనిది ఆత్మాభిమానం అవుతుంది. ఎవరిని కాదనలేనిది ఆత్మీయత అయితే, ఆ మూడు కలిసి ఉండటమే ఒక ఆడదాని జీవితం. అంతటి అద్భుతమైన జీవితం నీకు నేను ఇచ్చాను. ఇలాంటి ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని నలుగురికి పంచేటువంటి ఆత్మీయతని వదులుకొని నువ్వు అస్సలు బాధపడవద్దు. నీకు మంచి అనిపించింది చేసేయి. ఎవరో ఏదో అనుకుంటారు అనేటువంటి భ్రమలో నువ్వు బ్రతకవద్దు. నీకున్నటువంటి సమస్యలని, భ్రమలని తొలగింపజేసేటువంటి తల్లిని నీకు తోడుగా నేను ఉన్నాననే విషయం మర్చిపోవద్దు. ఎప్పుడైనా రూపం మనిషికి వచ్చినటువంటి ఒక రూపం అనేది ఎప్పుడూ కలకాలం ఒకేలాగా ఉండకపోవచ్చు. అలాంటి పై పై మెరుగులు రూపాన్ని చూసి వచ్చేటువంటి వ్యక్తుల నుంచి నువ్వు మోసపోకుండా ఉండాలనేది నేను తెలియచేసేది. బంధాలనేది కలిపేటువంటిది మాటలే. అలాంటి బంధాలనేది తెంచేది కూడా మనకి తెలియని మన నోటి యొక్క మాటే. ఎంత గాయం చేసినా, ఎలాంటి గాయాలు ఏర్పడినా కూడా అన్నిటికీ కూడా అదుపులో ఉండవలసినది, మనం అనుగుణంగా మాట్లాడవలసినది ఒక్క మాటనే. ఒక్క మాట చూడు ఎన్ని ప్రాణాలను తీస్తుంది, ఎంతమంది బంధుత్వాల కలయికకు మూలమవుతుందో. అలాంటి మాట అనేది నీ అదుపులో ఉంచుకున్నంతకాలం నీ జీవితం సంతోషంగా గడిచిపోతుంది. జీవితంలో మనదైనటువంటి రోజు వచ్చే వరకు మనది కానటువంటి మాటలు మనం పడుతూనే ఉండవలసి వస్తుంది. ఎందుకంటే ఆ జీవితం అనేది నీకు తొందరలోనే రాబోతూ ఉంది. దానికోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి రోజు అనేది నీకు నేను ఇవ్వబోతూ ఉన్నాను. అమ్మ మాట ఇచ్చింది అంటే నీ జీవితాన్ని నిలబెట్టినట్లే.
ఏ తప్పు చెయ్యని వారిని బాధ పెట్టడం ఎంత బాధాకరమో, ఎదురు చూసి మోసపోయే వాళ్ళకి అమ్మ యొక్క అనుభవమైన మాటలు, అమ్మ యొక్క చేయూతనిచ్చేటువంటి అమ్మ యొక్క అద్భుతమైనటువంటి పలుకులు ఒక గొప్ప వరంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అమ్మ ఇస్తున్న అభయాన్ని నువ్వు తీసుకో. నీకున్న సమస్యలన్నింటినీ కూడా నేను త్వరలోనే తొలగిస్తాను. నీకంటూ ఒక మంచి రోజు అనేది రాబోతూ ఉంది. ఈ అమ్మని నమ్ముకున్న వారికి జీవితంలో ఎన్నడూ కూడా ఎలాంటి సమస్య ఎదురవ్వకుండా చూడటమే అమ్మగా నా బాధ్యత. All is well.